భగవంతుని ఎప్పుడు ఎప్పుడు జపించాలి? స్నానం చేస్తూ భగవంతుని నామం జపిస్తే అది తీర్థ స్నానముగా మారుతుంది. రెండోది, భోజనము చేస్తూ భగవంతుని నామం జపిస్తే అది ప్రసాదంగా మారుతుంది. మూడోది, నడుస్తూ భగవంతుని నామము జపిస్తే అది తీర్థయాత్రగా మారుతుంది. నాలుగవది, వంట చేస్తూ భగవంతుని నామము జపిస్తే అది మహాప్రసాదంగా మారుతుంది. ఐదవది, నిద్రపోతూ భగవంతుని నామము జపిస్తే అది ధ్యాన నిద్రగా మారుతుంది. ఆరవది, పని చేస్తూ భగవంతుని నామము జపిస్తే అది కర్మ భక్తిగా మారుతుంది. ఏడో శ్లోకము, ఇంట్లో భగవంతుని నామము జపిస్తే ఆ గృహము మందిరంగా మారుతుంది అని పెద్దల వాక్యము. ఈ వాక్యమును అనుసరించి నడిచిన మానవ జాతి పరమ సంతోషముతో పరమ పవిత్రంగా ఉంటుంది అని పెద్దల వాక్యము. జై శ్రీరామ్.